ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 3వ అధ్యాయం 13వ వచనము. మీలో జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వ్యము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలేను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, జ్ఞానము గలవాడు సాత్వికము ద్వారా క్రియలను కనబరచవలనని ఆత్మ ప్రబోధము. అసలు జ్ఞానమంటే ఏమిటి? జ్ఞానమనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తే. ఎందుకంటే బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి. యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు, దుష్టత్వము విడుచుటే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. అయితే జ్ఞానము గలవాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనబరచవలెను. ఉదాహరణకు మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. అయితే మోషే కంటే శ్రేష్ఠుడు ఒకడు ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. మత్తయి సువార్త 29వ అధ్యాయము 30 వచనం గమనిస్తే, నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నదని సెలవిచ్చాడు. అలాగనే మత్తయి సువార్త 5వ అధ్యాయము 5వ వచనములో సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఇది ఇప్పుడు కాదు, ప్రభువు వచ్చి రాజ్యమేలునప్పుడు ఇచ్చును. దైవ జ్ఞానము ద్వారా నేడు సాత్వికమును మనము చూడవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.